క్షేత్రస్థాయిలో ప్రజా అవసరాలపై గౌరవ సభ్యులు లేవనెత్తిన అంశాలపై సంబంధిత అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టి పరిష్కారానికి చొరవ చూపాలని జిల్లా పరిషత్ చైర్మన్ విప్పర్తి వేణుగోపాలరావు అధికారులను కోరారు. బుధవారం కాకినాడ జడ్పీ సమావేశ మందిరంలో తూర్పుగోదావరి జిల్లా ప్రజా పరిషత్ స్థాయి సంఘ సమావేశాలు జడ్పీ చైర్మన్ వేణుగోపాలరావు ఆయా సంఘాల చైర్మన్ల అధ్యక్షతన జరిగాయి. ఈ స్థాయి సంఘాల సమావేశానికి అతిథులుగా శాసన మండలి సభ్యులు సోము వీర్రాజు, కుడుపూడి సూర్యనారాయణ హాజరయ్యారు. ఈ సందర్భంగా జడ్పీ చైర్మన్ వేణుగోపాలరావు చేతుల మీదుగా అక్షరాంధ్ర వయోజన పుస్తకాలను ఆవిష్కరించడం జరిగింది. అనంతరం ఏడవ స్థాయి సంఘం చర్చలో భాగంగా ఇరిగేషన్ కాలువలు చేపట్టిన పనులు, పూడికతీత, కొత్తగా ప్రతిపాదించిన అంశాలు, ప్రస్తుతం వివిధ దశల్లో ఉన్న ఇరిగేషన్ పనుల పురోగతిపై ఇరిగేషన్ అధికారులు సభ్యులకు వివరించారు. నాలుగవ స్థాయి సంఘం విద్యా, వైద్య, ఆరోగ్య శాఖకు సంబంధించి సీజనల్ వ్యాధుల కారణంగా ఇబ్బందులు పడుతున్నారని, అర్బన్ రూరల్ హెల్త్ మిషన్ కింద అవసరమైన చోట్ల పీహెచ్సీ, యూపీహెచ్సీ అందుబాటులోకి తీసుకురావాలని వివిధ మండలాల సభ్యులు అధికారులను కోరారు. మూడవ స్థాయి సంఘ వ్యవసాయ శాఖకు సంబంధించి రైతులకు యూరియా కొరత లేకుండా చూడాలని శాసనమండలి సభ్యులు సోము వీర్రాజు అధికారులకు సూచించారు. స్థాయి సంఘాలు చర్చించి సూచించిన అంశాలన్నిటిపై ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని అధికారులు సత్వర చర్యలు చేపట్టి రానున్న సర్వసభ్య సమావేశంలో పూర్తిస్థాయి సన్నద్ధతతో సభలో వాటిని వివరించాలని జడ్పీ చైర్మన్ వేణుగోపాలరావు కోరారు. ఈ సమావేశంలో Z P C E O V V V S Lakshmanarao, deputy C E O Ramgopal, Z P T C సభ్యులు, వివిధ శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు.
ఉన్నటువంటి కేవలం ఏ ప్రైవేట్ ఎరువుల కొట్ల మీద కూడా లేనిపోయిన దాడులు చేయించడం, ఈ వాళ్ళు చేస్తున్నటువంటి తప్పుని
ఫాల్స్ ఎలిగేషన్.
ప్రధానమైనటువంటి కారణం సబ్సిడీ నుంచి తప్పించుకోవడం కోసమే ఈవేళ కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి నాటకం అని కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియ
ఇస్తున్నాం. నలభై మూడు రూపాయలు సివిల్ సప్లైకి మనం ఇస్తున్నాం రైతుకి. అందులో కూడా వాళ్ళు మంచి బియ్యం ఇవ్వాలి. ఆ విధంగా ఇన్సూరెన్స్ ఇచ్చే ఇక్కడ కూడా కేంద్ర ప్రభుత్వమే అధికారంలో ఉంది, కూటమి ప్రభుత్వమే అధికారంలో ఉంది, భాగస్వామ్య పక్షాలు అధికారంలో ఉన్నాయి.
భాగస్వామి.
ఆయన ఏమంటున్నారు, మా ప్రభుత్వాలు ఉన్న చోట్ల లేవు, సబ్సిడీ నుంచి తప్పించుకుంటున్నారు అనే విషయాన్ని కూడా వారు చెప్పారు. నా దేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో నాలుగు రాష్ట్ర ప్రభుత్వాలు తప్ప మిగతా దాంట్లో కూటమి ప్రభుత్వాలే అధికారంలో ఉన్నాయి. అందులో ఇక్కడ కూడా ఉన్నాం. ఇక్కడ మేము చెడ్డ పేరు తప్పించుకుంటాం అనే మాట పూర్తిగా కూడా వారు చెప్పింది నమ్మశక్యంగా లేదు. అలానే గౌరవ సభ్యులు మాట్లాడుతూ మాట్లాడుతున్న సందర్భంలో ప్రతి సంవత్సరం మేము సబ్సిడీ ఇచ్చి ఈ సంవత్సరం మేము తప్పించుకుంటానికి ప్రయత్నం చేస్తున్నాం అనేది కూడా ఫాల్స్ ఎలిగేషన్. రెండోది, వారు చెప్పారు, సర్ప్లస్ యూరియా ఈవేళ వచ్చింది, ఎక్కడ కూడా తక్కువ లేదు. బ్లాక్ మార్కెట్ని మీరు చెప్పినట్లుగా ప్రతిపక్షం ప్రోత్సహిస్తుందా? మళ్ళీ మీరు డీలర్స్ని కూడా సపోర్ట్ చేస్తున్నారు. మీరు డీలర్స్ని ఎలా సపోర్ట్ చేస్తారు? ప్రైవేట్ డీలర్స్ని వాళ్ళ మీద దాడులు చేస్తున్నాం. ఇక్కడ యూరియా సర్ప్లస్గా ఉంది, యూరియా వచ్చి ఉంది, కానీ బ్లాక్ మార్కెట్ జరుగుతుంది. మళ్ళీ మీరేమంటారు? బ్లాక్ మార్కెట్ చేసేవాళ్ళని మేము వాళ్ళ మీద దాడులు చేయిస్తుంది ప్రభుత్వం అంటున్నారు. ఇప్పుడు దయచేసి మాట్లాడేటప్పుడు మనం కోఆర్డినేటివ్గా మాట్లాడాలి, అంతే తప్ప ఈవేళ కేంద్ర ప్రభుత్వం ధాన్యాన్ని కొని ధాన్యాన్ని కొని ఆ ధాన్యంతో మరలా బియ్యాన్ని ఎనభై కోట్ల మందికి ఫ్రీగా ఇస్తున్నాం. అంటే ఏంటి? రైతును రక్షించాలనేటువంటి ఒక ప్రాథమికమైనటువంటి సూత్రం ఇది.
కాబట్టి మన రైతులకి రిజర్వేషన్ పెట్టమని పార్లమెంట్లోనూ అసెంబ్లీ.
జంగిలి ఆ, తీయమని చెప్పాను సార్. ఆ, యాక్సిడెంట్లు అవుతున్నాయండి, తీయమని చెప్తే సంవత్సరానికి ఒక్కసారే బడ్జెట్ వస్తుందమ్మా, మాకు రాదు. ఈసారి వచ్చిన తర్వాత ఈ
ఒక విషయం ఏంటంటే, సిస్టమ్ ఎప్పుడూ సిస్టంగానే నడిపించండి. రా- రేపు రాబోయే ఒక సంవత్సరం పోతే మేము ఉండం. ఒక.